Kalluru మున్సిపాలిటీని రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకురావడానికి పెద్దలందరి సహకారంతో ముందుకెళ్తారు మోహన్ నాయక్ గారు. మోహన్ నాయక్ గారు అంటే నాయక్ గారు ఈ ముగ్గురులో ఇతనికి సెలెక్ట్ చేయడం జరిగింది. అందరూ మనస్ఫూర్తికి ఇచ్చిందే కానీ దీంట్లో ఏది లేదు స్వార్థం. ఎందుకంటే సీనియారిటీ ఉంది, కాస్త గుర్త సర్పంచ్ చేశారైనా రేపు మంచి పేరు ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న పెద్దలకి, కౌన్సిలర్స్ కి, ఇచ్చిన ప్రతి ఒక్కరికి, వైస్ వైస్ చైర్మన్ గా హృదయపూర్వక నమస్కారం.
అందరికి ముందుగా అందరికీ నమస్కారం అండి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు మాకు ఇక్కడ వచ్చిన మన ఏఎంసీ చైర్మన్ గారికి, మన చంద్రరావు గారికి, మా వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగనే మా అక్క చెల్లెళ్ళు కౌన్సిలర్లందరికీ, ఇక్కడ ఉన్న కూర్చున్న నాయకులందరికీ, మా యొక్క కార్యకర్తలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా చెప్పబోయేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో మా ప్రజలు నాకు ఇది రెండోసారి నేను ఎన్నుకోవటం, సర్పంచ్ గెలిచాను. మళ్ళీ అయిపోగానే ఎమ్మటే మున్సిపాలిటీలో కలిసింది, మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి. మా యొక్క మా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే మట్టా రాగమయి గారు, దయానంద్ గారు వారి యొక్క ఆశీస్సులతో మమ్మ మాకు బీఫామ్ ఇవ్వటం జరిగింది. మీరు గెలవాలి. ఇక్కడ ఎస్టీ ఎస్టీ ఒక మూడు వార్డులు ఎస్టీ ఉన్నాయి, రిజర్వేషన్ ఎస్టీ అయింది. చైర్మన్ కూడా మన ఎస్టీ సోదరుమణులు ఎవరైనా కావచ్చు, మీరు కావచ్చు, ఎవరినైనా ముగ్గురులో ఎన్నుకోవటం జరుగుతుంది అని మా నాయకులు చెప్పారు. ఆ సందర్భంగా మా ఇచ్చిన మా ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు నేను గెలిచాను. మా సోదరుమణులు ఎస్టీ వార్డులో ఇద్దరు గెలిచారు. మా కాంగ్రెస్ తరపు నుంచి మా సోదరుమణులు కూడా గెలిచారు. మా అన్నదమ్ములు కూడా ఈ ముగ్గురు నలుగురు గెలిచారు. కాబట్టి నిన్న నిన్న మేము మా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు వారి యొక్క సూచనల మేరకు వారు మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారు, మరి వీళ్ళందరూ సంప్రదించుకొని మాకు ఇక్కడ చైర్మన్ గా కూర్చోబెట్టడం జరిగింది. నిన్న జరిగింది. నిన్న జరిగిన ఒక్క రోజే రెండో రోజు మొత్తానికి ఇక టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారండి.
మరి వారి యొక్క మాట్లాడిన మాటలు నిన్న ఇందాక వాట్సాప్ గ్రూప్ లో చూసాం. చాలా బాధాకరమైన విషయంగా అనిపించింది మాకు. ఎందుకంటే ఇంత సీనియర్ మోస్ట్ నాయకుడై ఉండి మేమైతే మాకు అనుభవం లేవు నాయకులు, మేము చాలా అనుభవం తక్కువ ఉన్న నాయకులు ఉన్నాం. మరి పెద్దవాళ్ళు అందరు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, వాళ్ళు అలా మాట్లాడటం చాలా బాధగా అనిపించింది. మనం ప్రజలకి ప్రజలకి ఒక బాధ్యతగా మనం పని చేయాలి. ఆ ప్రజలు ఒక తీర్పు అండి. నిన్న మొన్న ఇచ్చిన తీర్పు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో పార్టీగా ఉన్న పార్టీకి పన్నెండు సీట్లు వస్తే ఏ అధికారంలో లేని పార్టీకి ఏడు సీట్లు వచ్చింది అంటే ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? మరి అధికారాల్లో తప్పు చేస్తే వాటికి కూడా చేయాలి కదా. మా పార్టీకి మాకు అన్ని సీట్లు రావాలని ఆశ ఉండే, కోరిక ఉండే మాకు, కానీ మాకు అన్ని సీట్లు రాలేదు. మరి ఏడు మీకు వచ్చింది, పన్నెండు మాకు వచ్చినప్పుడు అందులో ఎవరు ఏ అధికారులు దుర్వినియోగం చేశారు, ఏ అధికారులు తప్పు చేశారు? అధికారులకు ఎవరు చుట్టం కాదు, అధికారులకి అందరూ ఒకటేనండి. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ప్రజలు, ప్రతి నాయకులు, ప్రతి పార్టీ కూడా వాళ్ళకందరికి ఒకటే ఉంటది, ఒకటే విధానం ఉంటది. కానీ ఎవరు తప్పు చేయరు. వాళ్ళు ఇంత పెద్ద పెద్ద నాయకులు ఉండి అని అనుభవం ఉన్న నాయకులు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు ఏదో అధికారాన్ని దుర్వినియోగం చేసి ఏదో చేసినా తప్పుగా మాట్లాడుతున్నారు. కానీ అది అలా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. అలా మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. మాట్లాడినా కానీ కొద్దిగా హుందాతనంగా మాట్లాడాలి అనే ఉద్దేశం నేను చెప్తున్నానండి. ఏ రక తప్పు విధానం ఏం చెప్పట్లేదు, నాకు అనుభవం తక్కువ ఉంది, నేను ఏ నాయకుడిని విమర్శించట్లేదు, ఏ తప్పుగా నేను మాట్లాడట్లేదు. ప్రజలు మీకు ఇచ్చారు, ఏడుగురు కౌన్సిలర్కి బాధ్యత వాళ్ళు కూడా ఒక బాధ్యతగా వాళ్ళు గెలిపించారు. మాకు పన్నెండు మందిని ఇచ్చారండి. కాకపోతే అండి వారు ఏడుగురు, మేము పన్నెండు మంది, అందరం ఒక చాంబర్ లో ఉంటాం, మున్సిపాలిటీ చాంబర్ లో ఉంటాం. వాళ్ళ వార్డులు వాళ్ళకి బాధ్యత ఉంటది, మా వార్డుగా మాకు బాధ్యత ఉంటది. కాబట్టి అందరూ ఒక బాధ్యత పరంగా పనిచేయాలి తప్ప ఈ విధంగా మాట్లాడటం తప్పుగా నేను భావిస్తున్నాను. కానీ వాళ్ళకి ఎలా ఉందో ఏమో నాకైతే తెలియదు. కానీ దయచేసి మాకు అధికారం ఇచ్చారు, మాకు అధికారం ఇచ్చిన ఇచ్చారు అని చెప్పేసి మేము తప్పుగా మాట్లాడలే. మేము తప్పు మాట్లాడ, మీరు కూడా అధికారం ఇచ్చారు, మీ మీ టైంలో మీరు చేశారు. మేమే మీకేమన్నా మా వాళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడారా? మా పార్టీ వాళ్ళు తప్పు మాట్లాడారు? ఏ తప్పు విధానం మాట్లాడరు. ప్రజలకి ఎవరైనా సరే ప్రజలకి కట్టుబడి ఉండాల్సిందే, ప్రజలకి మనం తల వంచి పని చేయాల్సిందే. వాళ్ళు పని చేయడానికే మనం ఎన్నుకున్నారు. కాబట్టి దయచేసి ఎవరు తప్పుగా మాట్లాడొద్దని ఈ సభాముఖంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.